నాయకత్వం, నిరుద్యోగుల ఆశాజ్యోతి టైగర్ ఆర్ కృష్ణన్న గారి నాయకత్వం.
టైగర్ ఆర్ కృష్ణ గారి నాయకత్వం, టైగర్ ఆర్ కృష్ణ గారి నాయకత్వం. జై బీసీ.
వయోజన విద్య, కేంద్ర వయోజన విద్య కాంట్రాక్ట్ ఉద్యోగులు దాదాపు 1800 మంది, 18,000 మంది 8 నెలల నుంచి జీతాలు లేక రోడ్డున పడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ సమస్యల మీద ఇంతవరకు పట్టించుకోవడం చాలా దుర్మార్గం. ఒకవైపు ముఖ్యమంత్రి గారు నేను అధికారంలోకి వస్తే కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేస్తానని చెప్పి వాగ్దానం చేశారు. తీరా అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాల 2 నెలలు గడుస్తుంటే కూడా ఒక్క ఉద్యోగి కాంట్రాక్ట్ ఉద్యోగులు పర్మనెంట్ చేయలేదు. పైగా వయోజన విద్యా సాక్షరత భారత్ కోఆర్డినేటర్ల సంఘం యొక్క ఈ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయలేదు, ప్లస్ జీతాలు పెంచలేదు. పైగా వీళ్ళకు అభద్రత భావాన్ని, ఈ ఉద్యోగాలు ఉంటాయో పోతాయనేటటువంటి అభద్రత భావం వీళ్ళ లోపల వాతావరణాన్ని నెలకొల్పారు. కాబట్టి వీళ్ళ ఉద్యోగాలను వెంటనే అనేక ఆశా వర్కర్లు పెంచారు, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఉద్యోగులు పెంచారు, ప్రతి డిపార్ట్మెంట్ పెంచారు. కానీ వయోజన విద్య కాంట్రాక్ట్ ఉద్యోగుల యొక్క సమస్యలు ఇంతవరకు పరిష్కారం చేయలేదు, వాళ్ళ జీతాలు పెంచలేదు. వాళ్ళ జీతాలు పెంచాలి, ప్లస్ వాళ్ళ ఉద్యోగాలన్నింటిని కూడా రెగ్యులరైజ్ చేయాలి, వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలి, నెల నెల వాళ్ళకు సక్రమంగా జీతాలు చెల్లించాలి, మిగతా వారి యొక్క అన్ని డిమాండ్లను కూడా ఆ నాయకులతో చర్చలు జరిపి పరిష్కరించాలని చెప్పి ముఖ్యమంత్రి కేసీఆర్కి నేను డిమాండ్ చేస్తున్నా. లేని పక్షంలో వేలాది మందితోటి హైదరాబాద్ను ప్రగతి భవన్ను ముట్టడిస్తాం. మొత్తం 18,000 మంది, వారి కుటుంబాలు కలిసి 30,000 మంది హైదరాబాద్ను దిగ్బంధం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. రాష్ట్రం లోపల వయోజన విద్యా ఉద్యోగులు వాళ్ళు చాలా కృషి చేసి అక్షరాస్యతను పెంపొందించడానికి, సమాజంలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని, అమాయకత్వాన్ని నిర్మూలించడానికి ఏ దేశం యొక్క గొప్పతనము ఆ దేశం యొక్క అక్షరాస్యతను బట్టి ఉంటుంది. అమెరికా నెంబర్ 1 ఎందుకయింది? ఆ దేశంలో 100కు 100% అక్షరాస్యత. Japan, Germany, China, England, Australia లాంటి దేశాలు 100కు 100% అక్షరాస్యత ఉన్నాయి కాబట్టి డెవలప్ అయినాయి. వయోజన విద్య వీళ్ళు కూడా అక్షరాస్యత శాతం పెంచడానికి కృషి చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ దిశ లోపల 100% కోసం వీళ్ళు కృషి చేస్తున్నారు. మనకు స్వతంత్రం వచ్చినప్పుడు 18% ఉండే, ఈ రోజు 72% పెరిగింది. అందులో ప్రభుత్వ పాఠశాలలే కాకుండా వయోజన విద్యా ఉద్యోగులు చేసినటువంటి కృషి, కోఆర్డినేటర్లు చేసినటువంటి కృషి చాలా గొప్పది. వీళ్ళ వల్లనే అక్షరాస్యత శాతం బాగా పెరిగింది. మామూలుగా గ్రామాల్లో అక్షరం ముక్క తెలియని వాళ్ళకు కూడా సంతకాలు నేర్పారు, పేపర్ చదవడం నేర్పారు, టీవీ వార్తలు వినడం నేర్పారు, అర్థానికి మరో అర్థాన్ని నేర్పారు. ఈ విధంగా వయోజన విద్యా ఉద్యోగులు చేసినటువంటి కృషి అద్భుతం, అమోఘం. వారి కృషికి తగ్గట్టు వేతనాలు ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ఒకటి చెప్పింది, సమాన పనికి సమాన వేతనం అని. ఆ పద్ధతి లోపల వయోజన విద్య కాంట్రాక్ట్ ఉద్యోగుల యొక్క జీతాలను సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం పెంచాలని చెప్పి, లేని పక్షంలో హైదరాబాద్ దిగ్బంధం చేస్తాం. వీళ్ళు మామూలు గారు, ప్రతి గ్రామంలో వాళ్ళ గ్రిప్ ఉంటుంది. విశేషంగా వయోజన టీచర్లు వీళ్ళు ఏదైతే కోఆర్డినేటర్లు ఉన్నారో వీళ్ళందరూ కూడా గ్రామాల గ్రామాల యొక్క భావజాలాన్నే మార్చగలుగుతారు. రేపు ఎన్నికల లోపల వీళ్ళు ఏదనుకుంటే అది చేసే శక్తి ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి ప్రభుత్వము వీళ్ళ డిమాండ్లను వెంటనే పరిష్కరించకపోతే తీవ్ర పరిణామాలు జరుగుతాయని చెప్పి హెచ్చరిస్తున్నారు. సబ్జెక్ట్ ఎక్కువ తెలియకపోయాను. ఏదో కలిపి రాయి మాట్లాడాలి.